పుట్టిన ఊరుని, విద్యాబుద్ధులు నేర్పిన గురువును, జీవితంలో గొప్ప స్థానానికి చేర్చిన విద్యాసంస్థను ఎవరూ మర్చిపోలేరు. అందుకే ఎంత ఉన్నత స్థానానికి వెళ్లినా, ఎక్కడున్నా సరే ఒకసారి తన కళాశాలను చూసుకుని ప్రతి విద్యార్థి మురిసిపోతాడు. ఈ నేపథ్యాన్ని ప్రధానాంశంగా చేసుకుని విశాఖ గీతం డీమ్డ్ యూనివర్సిటీలో పూర్వ విద్యార్థుల కలయికను నిర్వహించారు. హోమ్ కమింగ్ పేరిట జరిగిన ఆ వేడుక విశేషాలేంటో చూద్దామా.
విశాఖ గీతం డీమ్డ్ యూనివర్సిటీలో వివిధ కోర్సులు చేస్తోన్న యువజనులు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని సరికొత్తగా నిర్వహించారు. దేశ విదేశాల్లో ఉన్న పూర్వ విద్యార్థులను ఆహ్వానించి వారికి మధుర స్మృతులను అందించారు. విద్యార్థులే నిర్వాహకులుగా మారారు. వివిధ కమిటీలుగా ఏర్పడి కార్యక్రమాలు నిర్వహించారు. పూర్వ విద్యార్థులను పిలవడం దగ్గర నుంచి వారికి వసతి, భోజన, ఇతర సదుపాయాలను అందించే వరకు ప్రతి అంశంలోనూ విద్యార్థులే చూసుకున్నారు. నూతన ఆవిష్కరణలతో వారిని ఆశ్చర్యపరిచారు. కార్నివాల్ పేరిట ఫన్ గేమ్స్ ఏర్పాటు చేసి మైమరిచేలా చేశారు.
లైక్ హోమ్ లాగా ఫీల్ చేయొచ్చు అనమాట మళ్ళీ. అండ్ then దాని తర్వాత వాళ్ళకి మళ్ళీ క్యాంపస్లో టూరింగ్ అయిందనమాట. సో మేము ఈ బిల్డింగ్లో చదువుకున్నాం అని వాళ్ళకి మళ్ళీ మెమరీస్ తేడా రావడానికి వాళ్ళు ఎక్కడైతే చదువుకున్నారో ప్రతి బిల్డింగ్ చూపించాం, వాళ్ళ క్లాస్ రూమ్స్ మళ్ళీ తీసుకెళ్ళాం. అది అయిపోయిన తర్వాత ఇలా కార్నివల్ ఒక మేళా లాంటిది పెట్టాం అనమాట. మా స్టూడెంట్స్ కొత్తగా ఇన్నోవేటివ్గా కనిపెట్టినవి ఏమైనా ఉన్నాయో వాళ్ళు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి కొన్ని చూపించుకున్నాం.
చాలామంది చాలా పెద్ద పొజిషన్స్కి వెళ్ళారు, వాళ్ళందరూ వచ్చారు. మాకు కూడా వాళ్ళని చూసి లైక్ ఒక ఇన్స్పిరేషన్లా ఉంది, ఎంత సాధించారో చూస్తుంటే అవన్నీ లైక్ చాలా బాగుంది.
గీతం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇది హోమ్ కమింగ్ ఆర్గనైజ్ చేయడానికి it is a fun celebration of alumni from across the globe. Sundar Pichai గారు వచ్చినప్పుడు, ఐఐటికి వెళ్ళినప్పుడు ఆయన హాస్టల్ రూమ్కి వెళ్ళి, "This is the hostel room that I stayed. No matter how dirty it is, it is very special." Senior faculty ఉంటారు. ఒక్కసారి వచ్చినప్పుడు అరే నువ్వు పలానా కదా అని గుర్తుపడితే that feels very warm and like very nice. So we want alumni to come back and feel those warm memories here.
సుమారు 20 ఏళ్ల తర్వాత కళాశాలను చూసి భావోద్వేగానికి గురైన పూర్వ విద్యార్థులు కొత్త మార్పులను చూసి హర్షం వ్యక్తం చేశారు. ప్రస్తుత విద్యార్థుల బంగారు భవితకు మార్గనిర్దేశం చేశారు. విజయగాథలను వివరించడం గొప్ప అనుభూతి ఇచ్చిందన్నారు.
Acharya Garu and Yamini and Ram and CEO of one of the company, and again he is working for AP state government, he is working for BHEL, I am working for HPCL. We all feel proud moment.
ఇది అనిర్వచనీయం, అమోఘం, అద్వితీయం. ఈ విధమైన సందర్భంలో మా స్నేహితులందరినీ 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి కలుసుకోవడం అనేది మాటల్లో వర్ణించలేం. గీతమే నాకు అన్నీ నేర్పింది. స్కిన్స్కా అనే ఫార్మాస్యూటికల్ కంపెనీ నేను స్టార్ట్ చేసి లాస్ట్ 7 ఇయర్స్ నుంచి ఇండియాలో, యూకేలో రన్ చేస్తున్నాను కంపెనీ. ఈ గీతం ఇచ్చిన ఇటువంటి అద్భుతమైన అవకాశంతో నేను ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేయగలిగాను.
సో అందుకని గీతం వస్తే కనుక I don't feel like I'm coming back to some new place or something. I feel like it's like coming back to my home. That's how I feel it.
గీతంలో 2002లో ఎంహెచ్ఆర్ఎం కంప్లీట్ చేశాను. స్మాల్ విలేజెస్ని స్మాల్ నార్మల్ డిగ్రీ చదువుకొని ఈరోజు ఈ కాలేజీకి వచ్చి కొద్దిగా పబ్లిక్ సెక్టర్లో సీనియర్ పొజిషన్లో సెటిల్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. నేనే కాదు, ఏ పబ్లిక్ సెక్టర్ తీసుకున్నా, ఏ గవర్నమెంట్, ఎనీ ఎంఎన్సీ తీసుకుంటే ఒక గీతం నుంచి ఒక కంపల్సరీ మెంబర్స్ ఉంటారు. ఇది ఒక టెంపుల్ టైప్ అనమాట. జన్మలో ఏదన్నా ఉంటే తల్లి తర్వాత గీతం అనేది ఇప్పటికీ రుణపడి ఉంటాం.
ఎన్ని మార్పులు వచ్చినా ఆ సోల్ అలాగే ఉన్న ఫీలింగ్, ఆ సైకలాజికల్ ఆ కనెక్ట్ ఆ ఫీలింగ్ మాత్రం. మేము ఉండేది కూడా హాస్టల్లోనే ఉండేసరికి ఇంకా కనెక్ట్ చాలా బాగుంది.
గీతం పూర్వ విద్యార్థులైన పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష, సింబయోసిస్ సీఈఓ నరేష్ కుమార్ సహా మంచి స్థాయిలో ఉన్నవారిని సత్కరించారు. పూర్వ విద్యార్థుల కలయిక అనేది విశ్వవిద్యాలయ అభివృద్ధికి ఒక సూచికగా భావించాలని ఇన్ఛార్జ్ ఉపకులపతి గౌతమ్ రావు అన్నారు. సాంస్కృతిక వినోద కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.